హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈ వీడియో అయితే, ఈ వ్లాగ్ వచ్చేసి నా బర్త్డే వ్లాగ్ అండి. వీడియో అప్లోడ్ చేయడం అయితే లేట్ అయిపోయింది. నా బర్త్డే స్పెషల్ వీడియో అనమాట. ఇదేంటంటే మీకు విషయం చెప్దామనేసి అయితే ఈ వీడియో తీశానండి. ఈ అనుకోకుండా మా వారైతే, మా హస్బెండ్ కేక్ అయితే తీసుకొచ్చారండి. కేక్ తెచ్చే వరకు కూడా నాకు తెలియదు. ఆ రోజు మార్నింగ్ అయితే నేను మ్యారేజ్ నుంచి అదే రోజు మార్నింగ్ అయితే వచ్చాను. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని నేనైతే నార్మల్గానే ఉన్నాను. కేక్ అది కటింగ్ ఏం లేదు కదా అనేసి నా పని ఏదో నేను చేసుకుంటూ ఉన్నాను. సడన్గా అయితే కేక్ తీసుకొచ్చారు. ఈ బర్త్డే గురించి నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇది నా ఒక్క ఈ బర్త్డే వచ్చేసి birthday రోజు నా ఒక్క దాని బర్త్డే కూడా కాదు, మా డాడీ బర్త్డే ఉంది అదే రోజు. వాళ్ళది మ్యారేజ్ డే, మా తమ్ముడు వాళ్ళది కూడా మ్యారేజ్ డే. అన్న అయితే మా తమ్ముడు వాళ్ళది కూడా అదే రోజు మ్యారేజ్ డే, మా మమ్మీ డాడీ వాళ్ళది మ్యారేజ్ డే, మా డాడీ బర్త్డే, నా బర్త్డే అన్నీ మాత్రం ఒకటే రోజు అండి. మార్చి 10న మాత్రం ఇవైతే 4 సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయి. అందరి తరపున అయితే నేను కేక్ కట్ చేస్తున్నాను. అందరి తరపున ఎందుకంటున్నానంటే అందరం ఎక్కడెక్కడో ఉన్నాము, కలిసి అయితే జరుపుకునే టైం లేదు, వీలు కూడా లేదు కదా. వెళ్ళి కట్ చేసుకుందాం, కలిసి సెలబ్రేట్ చేసుకుందాము అని అనుకుందాము కూడా అన్నీ కుదిరే టైం అయితే కాదు కదా. ఇందులో నేను ఒకటి మిస్ అయ్యానండి. మా అబ్బాయి అయితే కేక్ కటింగ్ అప్పుడు లేడు కదా అని ఫీల్ అయ్యాను. హాస్టల్లో ఉన్నాడు. ఆ రోజు మొత్తం మార్నింగ్ నుండి కాల్ చేయలేదు, కనీసం విషెస్ కూడా చెప్పలేదు. మర్చిపోయాడేమో అనుకున్నాను, కానీ కాదండి. నైట్ టైంలో మాత్రం ఫోన్ చేశాడు. వాడికి గుర్తుండి చేశాడా, గుర్తు లేక చేశాడా, ఫోన్ చేశాడైతే, నాన్న ఈరోజు ఫోన్ చేయలే మార్నింగ్ నుండి అంటే, ఫోన్ దొరకలే మమ్మీ, మార్నింగ్ టైంలో స్టడీ అవర్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ టైం కదా, ఫోన్ మాట్లాడనివ్వట్లేదు అనేసి లంచ్ తర్వాత అయితే చేస్తున్నా అనేసి అయితే చెప్పాడు. వాడు గుర్తుండి చేశాడో గుర్తు లేక చేశాడో తెలియదు, కానీ ఫోన్ అయితే చేసి విషెస్ అయితే చెప్పాడండి. ఆ రోజు మార్నింగ్ నుండి మా అబ్బాయి కాల్ చేయలేదని అయితే నేను చాలా ఫీల్ అయ్యాను. లోపల అదొకటి ఉండే, అందరు ఎవరెవరో చెప్తున్నారు, మా వాడు మాకు చెప్పట్లేదు అని అయితే అనుకున్నాను. వాడు ఫోన్ చేసిన తర్వాత అయితే హ్యాపీగా ఫీల్ అయ్యానండి. కేక్ కటింగ్ చేసుకొని మా వరకు మేము సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.